ఇచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు పాత్రికేయులకు నా యొక్క నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో మక్బూల్ గురించి కొద్దిగా కార్యకర్తలు సహకరించడం లేదు, కౌన్సిలర్లు 5 మంది పోతున్నారు, నలుగురు పోతున్నారు, ముగ్గురు పోతున్నారు అని చెప్పి ఈరోజు రాసినారు ఆయన. ఇవన్నీ అవాస్తవాలు. మేము ఇప్పుడు పోయిండే వాళ్ళని కూడా మేము వద్దనుకున్నాం, ఎందుకంటే వాళ్ళ వల్ల మా పార్టీకి డ్యామేజ్ అవుతుందని చెప్పి మేము వద్దనుకున్నాం పోయేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ డబ్బులు డిమాండ్ చేసేవాళ్ళు ఇవన్నీ ఉన్నాయి, మాకు తెలుసు. కదిరి పట్టణంలో పోయిండే వాళ్ళు ఏ పరిస్థితిలో పోయినారు ఏమనేది కదిరి పట్టణ ప్రజలందరికీ తెలుసు.
వ్యాపారం కుదరలే వెళ్ళిపోయినారు.
వ్యాపారం కుదరక వెళ్ళిపోయినారు. మేము వ్యాపారం కుదరకుండా వెళ్ళిపోవాలి, అందరినీ వెళ్ళిపోమంటాడు. మాకు నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు కావాలి అంతే. వ్యాపారాల కోసమో భయపడేవో మేమేదో ఇది చేసేవాళ్ళం కదా. ఇప్పటికి మేము 2 సార్లు 3 సార్లు ఇప్పుడు కదిరిలో 2 సార్లు మేము గెలిచినాం. చాంద్ బాషా గారు కానీ డాక్టర్ సిద్ధారెడ్డి కానీ మూడోసారి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయకేతనం ఎగిరేస్తుంది. అది కూడా లాస్ట్ టైం 27,000 చిల్లర వచ్చింది. ఈరోజు ఈసారి 30,000తో మేము గెలుస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తాం, ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండే దీనికే తెలుస్తుంది ప్రజల్లో ఏ విధంగా స్పందన ఉంది, పార్టీకి ఏ విధంగా ఉంది పార్టీకి అనేది. వాలంటరీగా వచ్చినారు. మీ నాయకుడు వస్తే 3,000 మంది లేరు, మా నాయకుడు వస్తే 1,00,000 మంది వచ్చినారు. జన సముద్రం కదిరి మున్సిపాలిటీలో. దీన్ని గమనించినా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని తప్పుడు కూతలు కూసినా ఎన్ని తప్పుడు మాటలు రాసినా కూడా గెలిచేది మా అభ్యర్థి మక్బూల్ బాషా గారు మరియు ఎంపీ క్యాండిడేట్గా శాంతమ్మ గారిని కదిరిలో అత్యధిక మెజారిటీ ఆమెకు ఇస్తాం, మక్బూల్ బాషా గారికి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఈ సమావేశ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇట్లా తప్పుడు వార్తలు రాసిన దానికి మీ మీద లీగల్గా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాము. తప్పుడు కూతలు రాయద్దండి దయచేసి. మీ వెతుకుంటే చాలా ఉన్నాయి, మీకు మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, అది మా సభ్యత కాదు అది. దయచేసి ఇలాంటి వార్తలు రాయద్దండి, ఏదైనా నిజాయితీగా రాయండి. అంతేగాని ఇట్లా తప్పుడు వార్తలు రాసి ఏదో బోగస్ ప్రచారాలు చేస్తే కాదు. ప్రజల్లో మాకు ఓట్లు ఉన్నాయి, మేము గెలుస్తున్నాం. మీరు ఎన్ని తప్పుడు కూతలు కూసినా కూడా మేము గెలుస్తున్నాం. 30,000 దగ్గర దగ్గర మేము గెలుస్తున్నాం సార్ అత్యధిక మెజార్టీతో. ఈ పుట్టపర్తి జిల్లాలోనే దాదాపు హైయెస్ట్ మెజార్టీతో కదిరి అసెంబ్లీ గెలుస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
పార్టీ నాయకులు, కౌన్సిల్ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం, ఈరోజు ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పత్రికలో తప్పుడు వార్తలు రాయడం వల్ల ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక కాదు, ఆంధ్ర జాతిని అమ్మే పత్రిక అని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే గతంలో ఈ ఎల్లో మీడియా ఏవైతే ఉన్నాయో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి ఏదైతే మనుగడ లేని పార్టీకి మద్దతిస్తున్న ఈ ఎల్లో మీడియా అనేక దుష్ప్రచారాలను ప్రజల్లో నింపి ఆ ఎల్లో మీడియా టీడీపీ పార్టీని గట్టెక్కించాలని, ఏదో విధంగా టీడీపీ పార్టీని అధికారంలో తేవాలని వీళ్ళు చేస్తున్న కృషిని చూస్తా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఏదైనా పార్టీ మనుగడ రావాలంటే ప్రజల యొక్క అవసరాలను, ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధిని చూసి పార్టీలని మనుగడకు సాధిస్తాయని మనము గుర్తుపెట్టుకోవాలా. కేవలం ప్రచార మాధ్యమాల ద్వారానో లేదంటే వాళ్ళకున్న డబ్బు పరంగానో వాళ్ళకున్న ఈ ఎల్లో మీడియా పరంగానో ఏ పార్టీ అధికారంలోకి రాదు, ప్రజల మన్ననలు పొందదు. మనం చేసిన సంక్షేమాలే మనకి ఈరోజు గట్టెక్కిస్తాయని మొన్న కదిరిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తీరుని చూసి వీళ్ళకు ఒక అర్థమైంది. ఎందుకంటే ఇంతమంది ప్రజలు రోడ్డు మీదుగా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యాత్రను దిగ్విజయం చేసిన తర్వాత వీళ్ళకి ఒక అభద్రతాభావం ఏర్పడింది. ఎందుకు ఈ పార్టీ కదిరి ప్రాంతంలో ఇంత షరతుగా ఉంది, ఎంత స్ట్రాంగ్గా ఉంది, వీళ్ళని ఎట్లా తిరిగి ఏదో ఒకటి మైండ్ గేమ్ ఆడి వీళ్ళని విచ్ఛిన్నం చేసి వీళ్ళ దగ్గర ఉన్న నాయకులను మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన కష్టపడే నాయకులను విడదీసి మనం మన పార్టీలో ఆహ్వానించి దీని ద్వారా మన పార్టీని మనము పైకి తేవాలని చేస్తున్న కృషి అంతా ఇంత కాదు. ఎందుకంటే నిజమైన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి, వీళ్ళ దగ్గర లేరు కాబట్టి వీళ్ళు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా కౌన్సిలర్లకు సఖ్యత లేదు, మక్బూలన్న గారు ఎవరిని నమ్మడం లేదు, ఎవరిని చూసి నమ్మడం లేదని చెప్పి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఏ మాటికి వాస్తవం కాదు. రాబోయే రోజులు మీరు ఏదైనా గట్టెక్కించాలంటే, నిజమైన కార్యకర్తలు ఉండాలంటే మీరు ప్రజలను కానీ రాష్ట్రంలో ఉండే మీ యొక్క టీడీపీ పార్టీ నాయకులను మేలు చేసింటే మీకు వస్తాయి. కానీ ఇలా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకుల్లో చిచ్చు పెట్టి ఇక్కడి నుంచి పిలుచుకొని పోయి మీ పార్టీలో చేర్పించుకొని వాళ్ళ ద్వారా పని చేయించుకునే ఆలోచనను మీరు మానండి. ఏదైనా కానీ కష్టపడిందే ఏది కానీ మీకు దక్కదు.
కష్టపడింది కానీ ఏది దక్కదు, గుర్తుంచుకోండి. ఈ యొక్క చిల్లర రాజకీయాలు మాత్రము కదిరి ప్రాంత ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇలాంటి చౌకబారు ఎల్లో మీడియా ద్వారా, పత్రికల ద్వారా రాసినంత మాత్రాన మా యొక్క కదిరి ప్రజల యొక్క మన్ననలను మీరు పొందలేరు. ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకి మంచి చేసి, ఏదైనా సాయం చేసి ప్రజల మన్ననలు పొందాల. కానీ ఇలా పత్రికల ద్వారానో ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానో మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవి దిగ్విజయం కావు, కాలేవు. ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఏదైతే ఈరోజు ప్రచురితమైన ఈ వార్త ఏదైతే ఉందో తీవ్ర అవాస్తవం. ఇలాంటి చౌకబారు రాజకీయాలు కదిరి ప్రజలు నమ్మరు. మీరు కూడా గుర్తుంచుకోండి. రాబోయే రోజుల్లో ఈ కదిరి ప్రాంతంలో మూడోసారి ముచ్చటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము. కదిరి బిఎస్ మక్బూల్ గారిని అఖండమైన మెజార్టీతో కదిరి ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము గెలిపించుకుంటామని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరి తరఫున నేను హామీ ఇస్తున్నాను.
వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరికీ, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా మీడియా మిత్రులందరికీ, ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ప్రచురణ, ఒక ఆర్టికల్ వచ్చింది. ఏమంటే, కదిరిలో వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చిన అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అహ్మద్ గారు వైఎస్ఆర్సీపీ నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి ఆయన నమ్మే పరిస్థితులు లేదు. ఆయన వచ్చేసి ఏదో ఆయనకు తెలియకుండా, ఆయనకు తెలియదు, ఆయనకు అవగాహన లేదు అని ఏదేదో రాయడం జరిగింది. దానికి ఒకటే చెప్తున్నాను, గత 20 సంవత్సరాల నుంచి కదిరిలో వైఎస్ఆర్సీపీ రెండుసార్లు వైఎస్ఆర్సీపీ గెలిచింది. అలాగే మన మక్బూల్ అహ్మద్ గారికి టికెట్ కేటాయించడం అనేది అధిష్టానము అన్నీ ఆలోచించే చేసింది. ఆ విధంగానే ఆయనకు టికెట్ కూడా వచ్చింది. ఆ విధంగానే ఆయన వచ్చేసి ఆయన గెలుపు కోసము, మన వైఎస్ఆర్సీపీ కాన్స్టిట్యున్సీలో ప్రతిష్ట కోసము ఆయన ఇక్కడ అన్ని చేయడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతున్నాను మన ఆంధ్రజ్యోతి విలేకర్ గారికి, మీరు ఊహాజనకంగా రాసుకుంటే ఏ రాతలైనా కానీ రాసుకోవాలంటే మీరు ఒక నవల రాసుకోండి అని అడుగుతున్నాను. ఎందుకంటే ఊహాజనకంగా రాయడం అనేది నవలల్లో ఉంటుంది. మీరు వచ్చేసి ఒక జర్నలిజంగా, ఒక జర్నలిస్టుగా రాయాలంటే అసత్యాలు సత్యాలు అన్నీ గ్రహించి ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో అదే రాయాలా. దానికి కాకుండా మీ ఊహాజనకంగా మీకు అనుకూలంగా, ఒకవేళ మీకు ఒక పార్టీకి అనుకూలంగా, ఇదైతే ఖచ్చితంగా అందరికీ తెలుసు, ప్రజలందరికీ మీరు ఏ పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఏ పార్టీ కోసం మీరు వచ్చేసి ఇవన్నీ రాస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. కానీ మీరు రాసిన రాతలు కానీ, ఇంతకు ముందు రాస్తే రాతలు కానీ అన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికి ఎవరూ స్పందించడం లేదు. దాంట్లో మీరు రాసిన కొన్ని రాతల్లో వచ్చేసి ఈ కౌన్సిలర్ల కూడా కొంతమంది వేరే పార్టీ ఇద్దరు ముగ్గురు వచ్చేసి తొంగి చూస్తున్నారనే ఒక వార్తను మేమందరం ఖండించేకి ఇక్కడ కూర్చున్నాం. మా కౌన్సిలర్లందరం మేము ఇక్కడ కూర్చొని దానికి మేము ఖండిస్తున్నాము. మీరు రాసిన ఈ రాతలు శుద్ధ అబద్ధము. మేము మా కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీలో గెలిచినాము, వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాము, వైఎస్ఆర్సీపీని గెలిపించడానికే కృషి చేస్తున్నాము. రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీనే మనం ఇక్కడ బలోపేతం చేసి మక్బూల్ అహ్మద్ని ఎమ్మెల్యే చేసుకుండేకి కృషి చేస్తాం, చేసుకుంటాము. ఇది పచ్చి నిజం. ఇట్లా నిజాలన్నీ రాయండి మీరు. అంతేగాని తప్పనిస్తే అబద్ధాలు రాసి అబద్ధపు మాటలతో ప్రజలు మభ్యపెట్టి ఈ మండలంలో అది, ఈ మండలంలో ఇట్లా ఉందని మండలాల్లో కానీ, మన కదిరి టౌన్లో కానీ, మన కదిరి కాన్స్టిట్యున్సీలో కానీ వైఎస్ఆర్సీపీ ఎంత బలంగా ఉందని చెప్పేసి మీకు తెలుసు. అది రాయండి మీరు. ఎందుకంటే నిన్న లేక మొన్న మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ శేష ప్రజాదరణ చూసి మీరు ఓర్వలేకపోతున్నారు. అప్పుడే వచ్చేసి మీకు భయం పుట్టింది, వైఎస్ఆర్సీపీ మళ్ళీ కదిరిలో రాబోతుంది అని చెప్పేసి. ఈ భయంతోనే ఈ పిచ్చి రాతలు, ఈ పిచ్చి గీతలు మీరంతా రాసుకుంటా అంటారు. ఇంకో విషయం ఏమంటే, పర్సనల్గా ఏమన్నా రాసి ఒకవేళ ఇట్లాంటివన్నీ మీరు వచ్చేసి చేష్టలు చేయాలనుకుంటే రేపు పొద్దున్న మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా తప్పదని చెప్పేసి ఈ సభాముఖంగా మేమందరం హెచ్చరిస్తున్నాం. మీరు రాయాలనుకుంటే ఏదన్నా వాస్తవం ఉంటే రాయండి, లేకపోతే రాసేది మానుకోండి అని చెప్పేసి ఇక్కడి నుంచి మీకు హితవు పలుకుతున్నాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎప్పుడూ ఇట్లాంటి రాతలు రాస్తాంది. ఇంకా మునుపు కూడా ఇవి రాసేకి వచ్చేసి రాయకూడదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము.
అలాగే మండలాల్లో కానీ, మన కదిరిలో కానీ, కదిరి టౌన్లో కానీ వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు బలంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకటగా అందరూ మూకముడిగా రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రజల మధ్యకు పోయి ప్రజల్లో మమేకమై ప్రజల్లో ఒకరై ఓటు వేయించుకుండేకి సిద్ధంగా మేమందరం ఉన్నాము. అది వాస్తవము. రాబోయే కాలంలో మీరు కూడా చూస్తారు. ఈ ఏ మండలాల్లో అయితేనేమి మీరు రాసినారే ఆ మండలాలు అయితే మాకేమీ ఇబ్బంది లేదు. దేని వల్ల మేమందరము ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ బలంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఇంకో విషయం అంటే లాస్ట్గా మీ ఆంధ్రజ్యోతి విలేకరికి ఒకటి చెప్తున్నాను. మీ ఎంత నువ్వు వచ్చేసి జాకీ పెట్టి పైకి లేపన్నా కానీ మీ సైకిల్ తుప్పు పట్టింది తప్ప నీ తుప్పు కూడా లేదు, అయిపోయింది సైకిల్ సంగతి. మీరు జాకీలు పెట్టి ఎత్తినా కానీ సైకిల్ ఎత్తే పరిస్థితిలో లేదు. అది మీరు గమనించాల. ఇది గమనించి వాస్తవాలు రాయండి, వాస్తవాలు ఒప్పుకోండి. ఇంకో విషయం లాస్ట్గా మీరు రాసేటప్పుడు ఆచితూచి ఆలోచించి రాయండి. ఏదైతే పడితే రాస్తే రేపొద్దున వచ్చేసి మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.
క్యాండిడేట్ని ఎవరికి నమ్మడం లేదని రాసినారు. మేము అందరము పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కౌన్సిలర్ కానీ కలిసికట్టుగా ఉన్నాము. ఎక్కడ భేదాలు లేవు, నాయకుల్లో విభేదాలు లేవు. క్యాండిడేట్ అందరికీ నమ్మకంగా ఉన్నారు, పార్టీకి వెల్విషర్గా ఉన్నారు, అందరికీ ఏమి బాగున్నారు. ఎక్కడ విభేదాలు లేవు, కలిసికట్టుగా ఉంటాం. కలిసికట్టుగా మూడోసారి మక్బుల్ అహ్మద్ గారికి గెలిపించుకుంటాం అఖండ మెజార్టీ.